తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం ఆరూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయ 9వ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆలయ ధర్మకర్త మునిసాగర్, పాలక మండలి సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారికి శాస్త్రోక్తంగా పూజలు వేద పండితులచే కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయాన్ని వివిధ రకాల పూలు, విద్యుత్ కాంతులతో ఎంతో శోభయమానంగా తీర్చిదిద్దారు. భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. చెంగాళమ్మకి పొంగళ్లు పెట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఆలయ ధర్మకర్త, ఆలయ అర్చకులు మీడియాతో మాట్లాడుతూ ఆలయంలో ప్రత్యేక పుష్ప అలంకరణ కోసం SKLS group of company CEO ₹1,00,000 నగదును అందజేశారన్నారు. ప్రతి ఏడాది అమ్మవారి వార్షికోత్సవ వేడుకలను అందరి సహకారంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు గంగిశెట్టి రూపేష్, ఉక్కు మునిశేఖర్, రాకాతి వెంకట సాయికిరణ్, రెట్టకుంట శ్యామ్, ఉక్కు నారాయణ, ఉక్కు గౌతమ్, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
ఈ గుడికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ గుడికి 10 సంవత్సరాల క్రితం దాకా ఏంటంటే అది చెంగాళం చెట్టు, చిన్న చెట్టు, చిన్న గుడిలో పూజలు నిర్వహిస్తూ ఉన్నాం. శ్రీ స్వర్గీయ ఉక్కు జనార్దన్ గారి సంకల్పం ఏంటంటే ఈ గుడి నిర్మించాలి అనే చిరకాల కోరిక ఆయనకి. ఆ కోరికతో 2015 నవంబర్లో స్టార్ట్ చేశాడు. 2016 ఆగస్టు కల్లా 9 నెలల కాలంలోనే అతి తొందరలోనే తక్కువ కాలంలో కోటి రూపాయల నిర్మాణంతో ఈ గుడిని పూర్తి చేసి వేద గంగోత్రి ట్రస్ట్ వారి సహకారంతో అత్యంత వైభవంగా కుంభాభిషేకం నిర్వహించి పూజలు పునస్కారాలు అత్యంత వైభవంగా నిర్వహించి ఈ గుడిని శంకుస్థాపన చేసేసాం. ఆ తర్వాత 2017లో ఆయన అకాల మరణం చెందడం, తర్వాత ఈ గ్రామంలో పెద్దలు ఆయన అన్నగారైనటువంటి ఉక్కి రవి గారు, వాళ్ళ సతీమణి ఉక్కు సుమతి గారు, వాళ్ళ కొడుకు ఉక్కు సాగర్, వీళ్ళ సహకారంతో గ్రామస్తులు, నెక్స్ట్ వచ్చేసి ఆలయ కమిటీలో ఉన్నటువంటి 7 మంది బోర్డు మెంబర్స్, మన పార్టీ కార్యకర్తలు, మన ఎమ్మెల్యే సునీల్ గారు కూడా చాలా సహకరించారు అప్పట్లో 2014-19 కాలంలో ఉన్నప్పుడు కూడా. ప్రస్తుతం ఇప్పుడు కూడా సరే గుడికి ఏదైనా కావాలన్నా లేకపోతే ఏదన్నా కార్యక్రమం జరుపుతున్నా వాటిలన్నింటిలో సహాయ సహకారాలు అందిస్తూ ఈ 9 సంవత్సరాల కాలం ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు నిర్వహించడం కానీ, నెక్స్ట్ అక్టోబర్లో ఈ అమ్మవారి నవరాత్రులు జరపడం కానీ, పూజా పునస్కారాల్లో కానీ, గుడి మెయింటెనెన్స్లో కానీ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఆరూరు ప్రజలందరి సహకారంతో ప్రతి 9వ సంవత్సరంకి దిగ్విజయంగా చేసుకుంటున్నాము. దానికి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మా కమిటీ మెంబర్స్ అందరి తరఫున.
పూర్వకాలంలో ఒకానొక సమయంలో ఎన్నో వరదలు వచ్చినప్పుడు అన్నీ ఆ వరదలకి ఎన్నో వృక్షాలు, ఇల్లులు అన్నీ కూడా నేలమట్టం అయిపోతే ఇక్కడ వెలిసినటువంటి ఒక వేప చెట్టుని జనాలు పూర్వకాలం అనాది కాలంగా చెంగాలమ్మ అనేటటువంటి అమ్మవారి పేరుతో కొలుస్తూ వస్తూ ఉండేవారు. ఆ వరదల్లో ఆ యొక్క వృక్షం మాత్రము చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయిందన్నమాట. అప్పటి నుంచి భక్తుల్లో ఇంకా కూడా అమ్మవారి పైన విశ్వాసం పెరిగిపోయి అలాగే ఆ యొక్క అమ్మవారి వృక్షాన్ని విశేషంగా పూజలు అందిస్తూ వస్తూ ఉండేవారు. కానీ ఒకానొక సమయంలో స్వర్గీయులు కీర్తిశేషులు అయినటువంటి ఉక్కు జనార్దన్ గారికి అమ్మవారు కలలో కల్పించి తనకు ఆలయాన్ని నిర్మించవలసిందిగా అమ్మవారు సంకల్పించారని చెప్పడంతో ఉక్కు జనార్దన్ గారు ఆ సమయంలో 2015లో దీనికి శంకుస్థాపన చేసి 2016 వరలక్ష్మి వ్రతము నాడుకు కుంభాభిషేకము విశేషంగా జరిపించడము, 9 నెలల్లో ఇలాంటి ఒక అద్భుతమైన ఆలయ నిర్మాణం చేయడము, విశేష విగ్రహ ప్రతిష్టలు చేయడం అనేది చాలా ప్రఖ్యాతగాంచినటువంటి కార్యక్రమం. అలా అమ్మవారిని ఆలయంగా నిర్మించిన తర్వాత నుంచి కూడా ప్రతి సంవత్సరము ఈ వార్షికోత్సవాలు జరుగుతూనే ఉన్నవి. కానీ వీటిలో విశేషముగా 5వ వార్షికోత్సవము, 9వ వార్షికోత్సవం ఇలాంటి వార్షికోత్సవాలు ఎంతో విశేషంగా చేయడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.